హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాయలోనే పుట్టి మాయలోనే పెరిగి మాయ నెరుగరు మందమతులు. మాయలోనే పుట్టి మాయలోనే పెరిగి మాయ నెరుగరు మందమతులు. బ్రతుకులన్నీయు మాయ, భవబంధములు మాయ, సంసారమది మాయ, చావు మాయ. బ్రతుకులన్నీయు మాయ, భవబంధములు మాయ, సంసారమది మాయ, చావు మాయ. మాయ బ్రతుకులింత మాయలో పడనేలా, మాయ బ్రతుకులింత మాయలో పడనేలా.
భావము: మనసన్నా మాయన్నా ఎరుకన్నా నేనన్నా ఒకటే కదా, లేనివి కదా. ఈ సత్యం తెలియనంత వరకు లేని పుట్టుక, చావు, సంసారం, బంధాలు నిజం అనిపిస్తాయి. అయితే ఉన్నది ఏమిటి? ఏకం సత్ బ్రహ్మ, బ్రహ్మమొక్కటే ఉన్నది. క్షేత్రానికి క్షేత్రజ్ఞుడికి ఉన్న తేడా జ్ఞా అంటే జ్ఞానం. నిజానికి క్షేత్రజ్ఞుడినే అయిన నేను జ్ఞానం లేకపోవటం వల్ల క్షేత్రాన్ని అనుకుంటున్నాను. ఈ జ్ఞానం కలగటానికి సర్వదా సర్వకాలేషు సర్వత్రా హరిచింతనం చేయాలి. ప్రేమే దైవం, దైవమే ప్రేమ అని సర్వస్వ శరణాగతితో జ్ఞాతుం ద్రష్టుం ప్రవేష్టుం అధిగచ్చతి అనే భగవద్గీత సూత్రం ఆధారంగా జ్ఞానాన్ని శాస్త్ర గురు సహాయంతో అధ్యయనం చేసి తాను క్షేత్రజ్ఞుడనని దర్శించి నిర్ణయించి అధిగమించాలి. ఇలాగా ప్రతిధ్వని, ప్రతిఫలం, ప్రతిబింబం లేని పరార్థ జ్ఞానము అయిన ఏకం సద్బ్రహ్మలో నిలబడి మాయ నుంచి బయటపడమని స్వామి ప్రబోధ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.